బ్రెజిల్లో ఏం జరుగుతుందో మీరు గమనిస్తున్నారో లేదో, గత ఏడు రోజుల్లో డెబ్బై ఐదు మందికి పైగా మరణించారు. అంటే వరదలు. కొంతమంది మిత్రులు కామెంట్స్లో ఎల్నినో ఏముందండి, మనము చేసిన తప్పులు, అంటే మానవ తప్పిదాలు, సో దీని పర్యవసానము ఇంత దారుణంగా ఉంది. సో మనము ఎక్కడ పడితే అక్కడ చెట్లను నరికేసి అర్బనైజేషన్ అంటూ, డీఫారెస్ట్రైజేషన్ అంటూ ఇలా ఇష్టానుసారం, అంటే మనము మాత్రమే భూమి మీద బతుకుతున్నాము అన్నట్టుగా మనము తక్కిన జాతులను పాడు చేస్తున్నాం, అడవులను లేకుండా చేస్తున్నాం. సో దాని రిజల్ట్స్ ఏమిటి? ఇలాంటి ఎండలు, సడన్గా మీకు వరదలు. సో ఇప్పుడు దుబాయ్ అన్నాము, తరువాత సౌదీ అరేబియా అన్నాము, ఇవాళ బ్రెజిల్. మీకు ఆ సన్నివేశాలు చూస్తే మీరు భయపడిపోతారండి. తొంభై వేల మంది ఇప్పుడు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. అంటే కొండల మీదకి ఎక్కితేనేమో ల్యాండ్ స్లైడ్స్, పైనుంచి మీకు విపరీతమైన వరద నీరు. సరేనండి, నగరాల్లో నివసిద్దాము అంటే మీకు పెద్ద పెద్ద కాలువలు, మీకు నదులు, వాగు వంతెనలు అంటాం చూసారా, మీకు ఎక్కడ పడితే అక్కడ నీరు అండి. అంటే ఇప్పుడు మనం సమ్మర్ అంటున్నాము, బాబో ఇంత వేడి ఏంటి, నలభై ఏడు డిగ్రీస్ ఏంటి, మనం ఇలా ఉడికిపోతున్నాము కదా అంటే, అక్కడ మీకు ఒక పెద్ద రైనీ సీజన్, మాన్సూన్ సీజన్ అని చెప్పి చెప్పాలి. ఎటు చూసినా కూడా మేఘాలు మీకు అక్కడ పడుతున్న వర్షము బ్రెజిల్ వాళ్ళు వాళ్ళ చరిత్రలో ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇలాగే ఉంటుందని జనవరి నుంచి మాట్లాడుతున్నాం. బిగినింగ్లో ఏంటి, జపాన్లో వచ్చిన మీకు భూకంపం అన్నాం, చైనాలో కూడా అలాంటి పరిస్థితులే. తరువాత తైవాన్, తైవాన్లో చాలా పెద్ద ఎర్త్ క్వేక్ వచ్చింది. దాని తరువాత దుబాయ్, సౌదీ అరేబియా. అంటే జస్ట్ ఫైవ్ మంత్స్లో ఎన్ని సంఘటనలో చూడండి. ఈ రోజు ఏంటి వార్త అంటే బ్రెజిల్ పూర్తిగా మునిగిపోయింది. ఒక అద్భుతమైన బ్రిడ్జ్ అండి, ఎంత బాగా వాహనాలు వెళుతున్నాయంటే ఇవాళ బ్రిడ్జిని చూస్తే కనిపించడం లేదు, వరద నీరు పూర్తిగా ముంచెత్తేసిందండి, ఆ బ్రిడ్జే కనిపించడం లేదు. అలాంటి ఒక పరిస్థితి ఇవాళ బ్రెజిల్లో. అంటే సౌత్ అమెరికాలో, మీకు సౌత్ అమెరికా అన్నప్పుడు అడవులు, విపరీతమైన అడవులు ఉంటాయి. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి, మీకు వరదల్లో అడవులు కాదు, నగరాలు కాదు, గ్రామాలు కాదు, పూర్తిగా మునిగిపోయినట్టుగా వార్తలు, ఆ వీడియోలు చాలా చాలా దారుణంగా ఉన్నాయి. దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మంది ఎక్కడైతే నివసిస్తున్నారో వీళ్ళకి నీరు లేదు, ఆహారము లేదు. హెలికాప్టర్లలో సహాయము చేద్దాము అంటే ఆ వాతావరణము ఎంత దారుణంగా ఉంది అంటే ఎవరు ఎటు వెళ్ళలేని పరిస్థితి. సరే, బోట్లలో వెళ్ళి చూడండి, మొన్న చెన్నైలో రెండు వేల ఇరవై మూడు చెన్నైలో వరదలు వచ్చినప్పుడు అందరూ బోట్లు వేసుకొని రెస్క్యూ చేద్దాము అని చెప్పి బయటకు వచ్చారు. ఇవాళ బ్రెజిల్లో అలాంటి పరిస్థితి కూడా లేదండి. ఎందుకు అంటే మీరు బోట్లు వేసుకొని బయటికి వస్తే అనకొండ లాంటి పాములు కూడా మీకు ఈ వరద నీటిలో రావడము, పెద్ద పెద్ద విష సర్పాలు, మీకు ఇదంతా చూశారనుకోండి, ఎంత ఒక ప్రమాదకరమైన క్షణాల్లో బ్రెజిల్ ప్రజలు నివసిస్తున్నారంటే తలుచుకుంటేనే భయంగా ఉంది, ఒళ్ళు గగురుపరుస్తుంది. కానీ ఇంతకన్నా మీరు గమనించారనుకోండి, ఎప్పుడు కూడా మనం ఎండలు అంటామండి, ఎండల యొక్క ఎఫెక్ట్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. కానీ వర్షాలు వచ్చాయి అనుకోండి, వర్షాలు వచ్చి ఆగిపోయిన తరువాత మీకు అసలు సిసలైన సమస్యలు అప్పుడే స్టార్ట్ అవుతాయి. అంటే ఏదో ఒక రకంగా ఒక షెల్టర్ హోమ్లో ఉన్నాము, వాళ్ళు పెట్టిన ఆహారం ఏదో తిన్నాము, బతికిపోయామని అనుకుంటాం. తరువాత మళ్ళీ మనం మన ఇళ్ళకి వెళ్ళాలి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి, కాలేజీలకు వెళ్ళాలి. ఈ పరిస్థితిలో మీకు ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫెక్షన్ అండి. ఇన్ఫెక్షన్ అనేది ఎంత ప్రమాదకరం అంటే, ఇవాళ మనం సౌత్ అమెరికా అని మాట్లాడుతున్నాం, కానీ మీరు యాజ్ it ఈస్గా చూడండి, అమెరికాలో ఉండే మిత్రులు మీరు గమనించండి, ఇవాళ కోవిడ్ నైన్టీన్ అని మాట్లాడుతున్నాం చూసారా. ఈ కోవిడ్ నైన్టీన్ యొక్క మ్యూటేషన్ అంటే కొత్త రకమైన ఒక వైరస్ ఒమిక్రాన్ అని చెప్పి మాట్లాడాం, జేఎన్ వన్ అని. ఇవాళ ఇరవై ఐదు శాతము అమెరికాలో హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతున్న వాళ్ళు, వాళ్ళని మీరు ఒక్కసారి పరీక్ష చేశారనుకోండి, వీళ్ళందరికీ కూడా ఒమిక్రాన్ జే నైన్ వన్ అనబడే ఈ వైరస్ సోకినట్టుగా వార్తలు ఎవరు చెప్తున్నారు? Centers for Disease Control and Prevention. So వీళ్ళు ఇస్తున్న రిపోర్ట్స్ ప్రకారము ఇంకా ఇంకా ఎండలు పెరిగితే అమెరికాలో ఈ కోవిడ్ నైన్టీన్ రకమైన వైరస్ మీకు ఎక్కడ పడితే అక్కడ స్ప్రెడ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీకు ఏంటి అక్కడ పరిస్థితి? బ్రెజిల్లో చాలా చాలా పెద్ద వర్షాలు, వరదలు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి వైరస్ స్ప్రెడ్ అవ్వడం మొదలైంది అనుకోండి, ఇదే నేను మాట్లాడేది. ఎల్నీనో అన్నప్పుడు విపరీతమైన వేడి, విపరీతమైన వర్షం, ఒకవైపేమో ఎండలు అంటాము, ఇంకొక వైపేమో ఇంత తీవ్రమైన వరదలు అంటాం. ఈ పరిస్థితిలో ఒక్కొక్క దేశాన్ని చూడండి, నలుమూలల ప్రపంచములో నలుమూలల, ఒకవైపేమో దుబాయ్ అన్నాము, ఇంకొక వైపేమో జపాన్ అన్నాం, ఇవాళ ఇటు చూస్తే సౌత్ అమెరికా, రేపు భారత్ అంటాం, తరువాత ఆసియా ఖండము అంటాం. ఇలాగ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఇలాగ దీని యొక్క ఎఫెక్ట్ ఎంతలాగా ఉందంటే, రేపు ఈ వైరస్ స్ప్రెడ్ అవ్వడం మొదలైతే మీకు అమెరికాలో ఆల్రెడీ స్టార్ట్ అయింది అంటున్నారు, ఇరవై ఐదు శాతము ప్రజలకు వచ్చే జబ్బు మీకు ఈ కోవిడ్ వల్లేని అంటున్నారు. ఆల్రెడీ మేము వ్యాక్సిన్స్ తీసుకున్నాము కాబట్టి ఒక మాదిరిగా పర్వాలేదు, స్లో వేవ్ అని చెప్పి ఇక్కడ భారత్లో ఉండే వైద్య నిపుణులు చెప్తున్నారు. కానీ వర్షాలు వచ్చి వర్షాలు ఆగిపోయిన తరువాత ఈ వైరస్ యాక్టివేట్ అయితే తరువాత మీకు చలికాలం విపరీతంగా మ్యూటేషన్ అనేది ఉంటుందండి. అంటే ఒకదాని ఎఫెక్ట్ ఇంకొక దాని మీద ఎంతలా ఉంటుందంటే, అందుకే పదే పదే మాట్లాడేది, దీన్ని ఏదో మనం మామూలుగా తీసుకోవడానికి ఉండదు. అమెరికాలో ఇప్పుడు ఇది ఒక సమస్య, కానీ చిన్న స్థాయిలోనే సమస్య ఉంది. రేపు ఇది పెరిగితే, అంటే ఎండలు పెరిగినా, వర్షాలు పెరిగినా, వరదలు ఎక్కువ వచ్చినా వైరస్ యొక్క మ్యూటేషన్ అనేది మీకు ఆగదండి. ఇదే ఇక్కడ అసలు సిసలైన సమస్య. మరి బ్రెజిల్లో చుట్టుపక్కల పెద్ద పెద్ద అడవులు ఉంటాయి, అక్కడ మీకు ఎలాంటి వైరస్లు ఉంటాయో మన అందరికీ తెలుసు. ఆ టైంలో సౌత్ ఆఫ్రికాలో నుంచి వచ్చిన వైరస్ ఎంత భయంకరంగా మీకు ఈ ప్రపంచమంతా కూడా స్ప్రెడ్ అయ్యి ఇబ్బంది పెట్టిందో, ఇవాళ మీకు ఇదేలాగా బ్రెజిల్లో కూడా కొత్త రకమైన ఇన్ఫెక్షన్ వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఇది ఇవాళ అందరూ మాట్లాడుతున్న విషయము. మరి జస్ట్ ఆలోచించండి, ఆ వీడియోలు చూస్తూ ఉంటే యావత్ బ్రెజిల్ దేశమే మునిగిపోయిందా? ముఖ్యంగా చెప్పాలంటే రియో అని అంటారు. మీకు రియో అనబడే ప్రాంతము చాలా చాలా ఫేమస్ అండి. టోటల్ రియో ఇవాళ మునిగిపోయింది. మరి వీళ్ళు ఎప్పుడు బయటపడతారు? తొంభై వేల మంది ఎటు వెళ్ళాలో తెలియక మీకు స్కూల్స్ అనండి, కాలేజీలు అనండి, షెల్టర్ హోమ్స్ అనండి, ఇక్కడ వీళ్ళని మేము ఉంచేమండి. మీకు పదహారు వేల మంది లిటరల్గా మిస్సింగ్. ఈ వరద నీటిలో వీళ్ళు కొట్టుకుపోయారా, ఎక్కడ దాక్కున్నారు, ఎక్కడ తల దాచుకున్నారు, మా ఎవరికి తెలియడం లేదని చెప్పేసి ఈ అధికారులు చెప్తూ ఉంటే, ప్రపంచంలో ఎన్నో దేశాలు, ఎన్నో ఖండాలు, కానీ ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఎల్నీనో ఎఫెక్ట్ చూసినప్పుడు తీవ్ర స్థాయిలో ఎండలు అంటే భారత్ అంటున్నాము, మరి తీవ్ర స్థాయిలో వర్షాలు అంటే ఇవాళ దుబాయా, సౌదీ అరేబియానా, బ్రెజిలా అని మాట్లాడుతున్నాము. ఇంత ఒక విచిత్రమైన వాతావరణము, క్లైమాటిక్ కండిషన్స్, దీనికంతా కారణము ఎవరు అంటే మనుషులు చేస్తున్న తప్పులని చెప్పి ఎంతోమంది మాట్లాడుతున్నారు. మరి దీనికి ప్రకృతి తీసుకుంటున్న ప్రతీకారమే ఇదేనా? దీని నుంచి ఎలా బయటపడగలము? కనీసం ఇవాళైనా మనం మేల్కొంటామా? ఇది పెద్ద పెద్ద నిపుణులు మాట్లాడే విషయము. మరి మీరు చెప్పండి, సడన్గా బ్రెజిల్లో ఇలాంటి వరదలు, సో ఇంతంత మంది ఎక్కడికి వెళ్ళిపోయారో, జస్ట్ గాయమైపోయారు, మాయమైపోయారు, బ్రిడ్జిలు బ్రిడ్జిలు కొట్టుకుపోయాయని చెప్పి ఆ వీడియోల్లో మీకు చెప్తూ ఉంటే ఏం మాట్లాడాలో తెలియడం లేదు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి తర్వాత రాబోతున్న ఎండలు అన్నాము, వర్షాలు అంటాము, అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇవాళే మనం ఆలోచించాలండి. ఇది చాలా చాలా ముఖ్యము. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.